అందరు నమస్కారం అండి. ఈరోజు మన గార్లదిన్నె దగ్గర హైవేలోన ఆకస్మిక తనిఖీ చేయడం, డాబాలు అయితేనేమి, హైవే వెహికల్స్ అయితేనేమి, డాబా ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. సో అక్కడ డాబాలో మనకు గార్లదిన్నె టర్నింగ్లో డాబాలో దాదాపు డ్రింక్ చేస్తుంటే డాబాలో దాదాపు 7 మంది పట్టుకొచ్చాము. అదేవిధంగా ఒక వెహికల్, ఇది వచ్చేసి ప్రైవేట్ ట్రావెల్స్, ఇది ఈ పోలీస్ బోర్డు పెట్టుకొని పోతున్నాడు. ఆలగడ్డ నుండి వచ్చారంటే వీళ్ళు తిరిగి ఆలగడ్డ పోతున్న పోలీస్ బోర్డుతున్నా. అదేవిధంగా రెండు మోటార్ సైకిళ్ళు, అదేవిధంగా ఒక బొలెరో రాంగ్ రూట్లో వస్తున్నారు వీళ్ళు. ఈ హైవేలో రాంగ్ రూట్లో వస్తే చాలా ప్రమాదకరం అని చెప్పి అందరికీ తెలిసే విషయమే అది. అయినప్పటికీ వీళ్ళు అజాగ్రత్తగా పోవడము, రాంగ్ రూట్లో పోవడము, అజాగ్రత్తగా పోవడము, యాక్సిడెంట్ ప్రమాదాలు గురి కావడము, చనిపోవడము, కాలు చేతులు విరిగిపోవడము జరుగుతుంది. సో మేము చాలాసార్లు చెప్తూనే ఉంటాం ప్రజలకు, మేము మీకు సపరేట్ 2 లైన్ ఉంది, ఇది 2 వీలర్ లైన్ ఉంది, దాంట్లో వెళ్ళిపోమని చెప్తున్నాము, రాంగ్ రూట్లో పోతని చెప్తున్నాము. ఓపెన్ డ్రింక్ అయితేనేమి చేయకూడదు, డాబాలు ఎక్కడ కూడా, బయట ప్రదేశాలు ఎక్కడ కూడా ఓపెన్ డ్రింక్ చేయకూడదు, బయట ప్రదేశాల్లో పొగ తాగకూడదు అని చెప్పి మీకు చట్టాలు ఉన్నాయి. అయినప్పటికీ వీళ్ళు అవగాహన లేక తాగుతూనే ఉంటారు, వీళ్ళు తెలిసి తాగుతూ ఉంటారు వీళ్ళు. వాళ్ళ మీద కూడా ఈరోజు కేసు నమోదు చేస్తున్నాము ఈ డాబాలో సంబంధించి. ముఖ్యంగా ప్రమాదాలు అరికట్టే విషయంలో మేము పైనుంచి ఇన్స్ట్రక్షన్ ఉన్నాయి, మేము చాలాసార్లు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క 2 వీలర్స్ తర్వాత 4 వీలర్స్ అయితేనేమి, ముఖ్యంగా 2 వీలర్స్ వాళ్ళు చాలామంది ఈ ప్రమాదానికి గురవుతున్నారు. ఈ మధ్యకాలంలో మనకు హైవేలో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి, బ్లాక్ స్పాట్స్ అయితేనేమి, మిగతా స్టేట్ రోడ్ అయితేనేమి. ముఖ్యంగా ప్రజలకు చాలా అవగాహన కల్పిస్తున్నాయి మేము. ఆ ఓపెనింగ్, ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి బండి నడపడము, హెల్మెట్ పెట్టుకోకుండా బండి నడపడము, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ చేయడము, అదే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, రాంగ్ రూట్లో ప్రయాణం చేయడం, ఇవన్నీ ప్రమాదాలకు ఇవన్నీ కూడా కారణాలు ఉంటాయి. సో కాబట్టి మేము ఒకటే చెప్తున్నాము ప్రజలకి, చాలాసార్లు చెప్తూ చెప్తూ డైలీ చెప్తూనే ఉన్నాము, మరీ మరీ చెప్తున్నాము. మీరు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే హెల్మెట్ పెట్టుకోవడము, ఆ సెల్ ఫోన్లో మాట్లాడుకుని డ్రైవింగ్ చేయకపోవడము, అదేవిధంగా ర్యాష్ కాకుండా స్లోగా పోవడము. మనకు 2 లేన్ రోడ్డు, 2 లేన్ ఉంది మనకు హైవేలోన, ఆ దాంట్లో పోతే ప్రమాదాలు జరగవు. చాలామంది ఈ యొక్క రాంగ్ రూట్లో రావడము, ఇవన్నీ ప్రమాదాలకి కారణమవుతున్నాయి. సో మేము ప్రజలకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాము. కొడితే దాదాపు 20 మంది గాలైనాయి. అదేవిధంగా తలగాసిపల్లిలో కూడా ఒక బస్సు వచ్చేసి ఒక ఆటోను కొడితే 8 మంది చనిపోయినారు. ఈ విధంగా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఒకటి చెప్పే ప్రజలకు ఒకటి, మేము ప్రజలకు కూడా అవగాహన రావాలి, ఖచ్చితంగా అవగాహన రావాలి. పిల్లలు కూడా పెద్దలు చెప్పాలి, ర్యాష్ డ్రైవింగ్ పోవద్దని చెప్పేసి, హెల్మెట్ పెట్టుకోమని చెప్పేసి, అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదని చెప్పేసి, డ్రింక్ చేసి బండి నడపొద్దని చెప్పేసి. సో ఇవన్నీ కూడా ప్రమాదాలు జరగకుండా ఉండడానికి ఇవి తల్లిదండ్రులు అయితేనేమి, ఇంటి పెద్దలు అయితేనేమి, వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించాలి. మేము కూడా చాలాసార్లు చెప్తూనే ఉన్నాము, అయినప్పటికీ వీళ్ళు నిర్లక్ష్యం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇప్పటి నుంచి కూడా ఏమాత్రం మేము ఉపేక్షించేది లేదు. లాంగ్ డ్రైవింగ్ అయితేనేమి, హెల్మెట్ డ్రైవింగ్ అయితేనేమి, సెల్ ఫోన్ డ్రైవింగ్ అయితేనేమి, డ్రింక్ చేసి డ్రైవింగ్ అయితేనేమి ఖచ్చితంగా పట్టుకుంటాము. ఈ రోజు కూడా మేము హైవేలో చెక్ చేస్తుంటే 2 మోటార్ సైకిళ్ళు, ఒక బుల్లెట్ రాంగ్ రూట్లో వస్తుంటే పట్టుకున్నాము, అవి కేసు నమోదు చేస్తున్నాము. అదేవిధంగా ఒక ప్రైవేట్ ట్రావెల్స్ ఆలగడ్డ నుంచి ఫంక్షన్కి వచ్చారు. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ పోలీస్ బోర్డు పెట్టుకొని ఇది బండి తీసుకుపోతున్నాడు, ఇది కూడా పట్టుకున్నాము, దీనికి కేసు నమోదు చేస్తున్నాము. సో ఈ విధంగా చాలామంది ఈ యొక్క పోలీస్ కాకపోయినా పోలీసుని పెట్టుకోవడము, ఆ తర్వాత ప్రెస్ కాకపోయినా ప్రెస్ పెట్టుకోవడము, ఇవన్నీ కొంతమంది అంటే వాళ్ళు మేము పేషెంట్తో పోతుంటారు, వాళ్ళని తనిఖీ చేసి మేము కేసులు నమోదు చేస్తాము. సో కాబట్టి ముఖ్యంగా మాకు పోలీసు తరఫున మేము కోరేది ఏమిటంటే ఈ యొక్క ట్రాఫిక్ అవగాహన మీద ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించుకోవాలి. ఈ యొక్క ఈ ప్రమాదాలు జరగకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.